సార్, నా పాప నైట్ అయ్యేసరికి బాగా కాళ్ళ నొప్పులు అని చెప్పి ఇబ్బంది పడుతుంది సార్. దేనివల్ల అంటారు అట్లా ఇబ్బంది పడుతుంది?
సో చూడండి, ఈ ఏజ్ పిల్లల్లో చాలా పే కాళ్ళ నొప్పులు, పెయిన్స్ అనేది వస్తూ ఉంటారు, నైట్ టైం ఉంటుంది అనేసి. వీటినే growing pains అని చెప్తాము. వెనుక కాఫ్ మజిలు, మోకాలు వెనుక అండ్ కొంచెం మోకాలు పైన కూడా థై మజిల్ దగ్గర కూడా ఈ నొప్పులు వస్తూ ఉంటాయి. అలాగే చాలామంది growing pains అంటే ఏదో బోన్ పెరిగేసి బోన్తో పాటు మజిల్ కూడా స్ట్రెచ్ కావడం వల్ల growing pains వస్తుందని చెప్తారు. కానీ that is not the correct reason. దీని కరెక్ట్ రీజన్ ఏంటంటే వీళ్ళంతా డే టైం అంతా ఆడుతూనే ఉంటారు. టోటల్ ఏజ్లో ఏంటంటే వీళ్ళు మార్నింగ్ టైం ఒక్క నిమిషం కూడా రెస్ట్ తీసుకోరు, ఆడుతూ ఉంటారు ఆడుతూ ఉంటారు ప్లే. నైట్ అయ్యేసరికి పడుకుంటే మజిల్స్ అన్ని ఫెటీగ్ అయిపోతాయి. ఫెటీగ్ మజిల్స్ అయినప్పుడు వాళ్ళు పెయిన్ అనేది బాగా ఫీల్ అవుతారు. అంతేకాకుండా కొందరు పిల్లల్లో పెయిన్ థ్రెషోల్డ్ చాలా తక్కువ ఉంటుంది, దాంతోనే పెయిన్ కూడా ఇంకా ఎక్కువ వస్తుంది. ఓకే, సో వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే మనకి ఫస్ట్ మనం చేయాల్సింది మసాజ్ చేయడమే, అంటే మన కాళ్ళు నొప్పి నొక్కి పెట్టడమే.
ఓకే.
దీనివల్ల కొందరికి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది సగం మందికి. అయినా కూడా కాళ్ళు మసాజ్ చేసినా కూడా నొప్పి తగ్గట్లేదు అనుకుంటే మనం హాట్ కాపడం, వేడి కాపడం పెట్టి పెట్టుకోవచ్చు. అది కూడా తగ్గట్లేదు అనుకుంటే ఇంట్లో మీ ఇంట్లో ఉండే పారాసిటమాల్ సిరప్ ఉంది కదా, పారాసిటమాల్ సిరప్ కూడా వేసుకోవచ్చు. ఓకే, డాక్టర్ని ఎప్పుడు కలవాలి అంటే సి పెయిన్స్ రోజు వస్తూ బాగా ఇబ్బంది పెడుతుంది, తగ్గట్లేదు అన్నప్పుడు డాక్టర్ని కలవాలా. అప్పుడు కలిస్తే ఏంటంటే వీళ్ళకి ఏమైనా కాల్షియం డెఫిషియన్సీ ఉన్నా కూడా ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా సప్లిమెంట్స్ ఇస్తాము. దాంతోపాటు బా బేబీకి బాడీకి తగ్గ ప్రోటీన్ ఉందా లేదో చూసి ప్రోటీన్ సప్లిమెంట్స్ ఇస్తాం. దానివల్ల ఏంటంటే బేబీకి స్ట్రెంత్ వస్తుంది, ఈ పెయిన్స్ కూడా తగ్గుతుంది. ఓకేనా?